వెహికల్ ఒక నిమిషం ఆగండి. వెహికల్ వెహికల్ ఆపండి ఒక నిమిషం.
వెహికల్ ఆపండి. సార్, గ్యాప్ లేకుండా వచ్చేసేయండి సార్ అందరూ దయచేసి.
గ్యాప్ కలుసుకోండి సార్, గ్యాప్ కలవండి, గ్యాప్ కలవండి. వెహికల్ ఆపండి ఒక నిమిషం. ఒక నిమిషం ఆపాలి.
ఉపాధ్యాయ గౌరవమే తన ఊపిరిగా తలచి, తన ఊపిరిగా తలచి, తన ఊపిరిగా తలచి, నాణ్యమైన విద్య ప్రతి విద్యార్థికి అందాలని మును ముందుకు వెళుతున్నది మన సంఘం ఎస్టీ.
పున్నమి వెన్నెల నాడు,
దేనికి నన్నే రమ్మని,
దేనికి నన్నే రమ్మని.
ఆశలు, ఆశలు రేపితివే, నాకు మోసము చేసితివే.
చిత్తూరు చిన్నదానా, నీ మనసున నేలేనా? చిత్తూరు చిన్నదానా, నీ మనసు.
సార్, ట్రాఫిక్ సహకరించండి. అయ్యా, ఆటో ముందు వచ్చి ఆటో సైడ్ ఉండాలి. ట్రాఫిక్ సహకరించండి. మన వాళ్ళు కూడా ఒక లైన్ మాత్రం రండి.
70 ఏళ్ళు నిండిన
అయ్యా, ఆటో వెనక్కి తీసుకో ఇప్పుడే. అయ్యా, ఆటో వెనక్కి తీసుకో ఇప్పుడే, వెనక్కి తీసుకో. ఆటో వెనక్కి పంపించండి బాబు. ముందుకు అమ్మ, మధ్యలో వస్తే ఎట్లా? జై ఎస్టీయూ! జై ఎస్టీయూ! పిడికిళ్ళు బిగించండి, నినదించండి, నినదించాలి. జై ఎస్టీయూ! జై జై ఎస్టీయూ! జై ఎస్టీయూ! జై జై ఎస్టీయూ! జై ఎస్టీయూ! జై జై ఎస్టీయూ! వర్ధిల్లాలి ఉపాధ్యాయుల ఐక్యత! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి ఉపాధ్యాయుల ఐక్యత! వర్ధిల్లాలి!
పోరాటాలు, ఎన్నెన్ని త్యాగాలు, మరెన్నో పోరాటాలు, వీరోచితంగా చేసింది విజయకేతనం.
సాధిస్తాం, సాధిస్తాం.
ధైర్యమును చెప్పింది, పంతుల సమస్యలు పరిష్కరిస్తూ కదిలింది. ఎగరవే ఎగరవే జెండా, ఎస్టీయు జెండా, గగనమంతా కూడా నీ కాంతి నిండా.
మెయిన్ ఫ్లాగ్ సార్, సెంటర్ రావద్దు సార్. ఆనంద్ సార్, ఆనంద్ సార్.
ఎగరవే ఎగరవే జెండా, ఎస్టీయు జెండా, గగనమంతా కూడా నీ.
పెద్ద పెద్ద ఫ్లాగ్ వచ్చేవాళ్ళు లెఫ్ట్ రండి. పెద్ద ఫ్లాగ్ వచ్చేవాళ్ళు రండి. పెద్ద ఫ్లాగ్ లెఫ్ట్ రండి. అమీర్.
అరే మక్తుం జయశంకరు సారు జై కొట్టిన జెండా, కాళోజీ కీర్తించిన జెండా, ముత్తారెడ్డి రామ బ్రహ్మములు ఎత్తినది జెండా, తెలంగాణ కీర్తి కిరీటము జెండా. వీర విజయ రామరాజు స్ఫూర్తిని ఎంతో పొందింది, వీర విజయ రామరాజు స్ఫూర్తిని ఎంతో పొందింది. రాఘవచారి శ్రీరామమూర్తి శ్యామ్ సుందర్ల ధ్యానము ధ్యాన నిరతిని గాంచింది, తనివి తీరా ఎగిరింది. ఎగరవే ఎగరవే జెండా, ఎస్టీయు జెండా, గగనమంతా కూడా నీ కాంతి నిండా. ఎగరవే ఎగరవే జెండా, ఎస్టీయు జెండా, గగనమంతా కూడా నీ కాంతి నిండా.
ముక్కు తొక్కి పెడతారు. దయచేసి పాటలు ఆపండి.
నాణ్యమైన విద్యార్థి విద్యార్థికి అందాలని ముందుకు వెళుతున్నది మన సంఘం ఎస్టీయు. ముందుకు వెళుతున్నది మన సంఘం ఎస్టీయు. 70 ఏళ్ళు నిండిన ఎస్టీయు సంఘం ఉద్యమోత్సవాలను జరుపుకుంటున్నది, ఉద్యమోత్సవాలను జరుపుకుంటున్నది, ఉద్యమోత్సవాలను జరుపుకుంటున్నది.
ఎగరవే జెండా, ఎస్టీయు జెండా, గగనమంతా కూడా నీ కాంతి నిండా. ఎగరవే ఎగరవే జెండా, ఎస్టీయు జెండా.
స్లోగా స్లోగా రావాలి, స్లోగా రావాలి, స్లోగా.
ఎన్నెన్ని త్యాగాలు, పోరాటాలు, ఎన్నెన్ని త్యాగాలు, మరెన్నో పోరాటాలు, వీరోచితంగా చేసింది విజయకేతనం ఎగిరింది.
స్లోగా రావాలి.
ఎగరవే ఎగరవే జెండా, ఎస్టీయు
స్లోగా రావాలి, స్లోగా రావాలి.
అంతా కూడా నీ కాంతి నిండా.
పోరాటములో జెండా
లెఫ్ట్ రైట్ జెండాలు, జెండాల మధ్యలో వద్దు.
అడుగున
ఏ బాబు, సార్, శేఖర్ సార్, లెఫ్ట్ పోండి, లెఫ్ట్ పోండి, పూర్తి లెఫ్ట్ పోండి, పెద్ద జెండా ఎత్తుకున్నాను. చేసే వాళ్ళ మధ్యలో ఉపాధ్యాయులంతా వచ్చేసి దయచేసి సైడ్కి వెళ్ళండి. బ్యానర్కి అడ్డు రాకండి, బ్యానర్కి అడ్డు రాకండి దయచేసి.
పరిష్కరిస్తూ.
ముందరికెళ్ళండి. రెడ్ షర్ట్ వాలంటీర్స్ ముందరకి తమ్ముడు. రెడ్ షర్ట్ వాలంటీర్ తొందరగా ముందుకు వా. శంషాబాద్ వాళ్ళు బాబు తొందరగా ముందుకు రండి. తొందరగా ముందరగా వా, త్వరగా. సార్, మధ్యలో టీచర్లు ఎవరు ఉండకూడదు, దయచేసి బ్యానర్ వెనకాల ఉండండి. సార్, టీచర్లు ఎవరు మధ్యలో ఉండొద్దు, బ్యానర్ వెనకాల ఉండండి. సార్, టీచర్లు ఎవరు బ్యానర్ వెనకాల ఉండండి, బ్యానర్ ముందు.
ఎస్టియు నిన్ను నన్ను పిలుస్తున్నది, ఉపాధ్యాయ హక్కులకై కదలమన్నది. ఎస్టియు నిన్ను నన్ను పిలుస్తున్నది.
సార్, బ్యానర్ దాటి ఎవరు ముందుకు రావద్దు. వెనక ఉన్న వాళ్ళు ఒకసారి మైక్ ఆఫ్ చేయమని చెప్తా, పాట ఆఫ్ చేయమని, పాట ఆఫ్ చేపిస్తాం సార్. ఒకసారి పాట ఆఫ్ చేయండి, కాసేపు సాంగ్ ఆఫ్ చేయండి. బిగించండి పిడికిళ్ళు. జై ఎస్టీయు, జై ఎస్టీయు, జై ఎస్టీయు, జై ఎస్టీయు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై ఎస్టీయు, జై ఎస్టీయు.
జెండా ఎస్టియు జెండా, గగనమంతా కూడా నీ కాంతి నిండా.
స్లోగా స్లోగా రావాలి, స్లోగా రావాలి, స్లోగా, స్లోగా రావాలి.
ఎన్నెన్ని త్యాగాలు, పోరాటాలు, ఎన్నెన్ని త్యాగాలు, మరెన్నో పోరాటాలు, వీరోచితంగా చేసింది విజయకేతనమై ఎగిరింది. ఎగరవే ఎగరవే జెండా.